Hi guys, welcome back to my channel Roosi Vlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను one of my day vlog అనమాట. Day in my life vlog గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది చాలా స్పెషల్ డే నాకు. మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిందనమాట. సో మా fifteenth anniversary. So six fifteen years complete అయింది కాబట్టి ఎలాగో సండే వచ్చింది, ఇద్దరికి వర్క్ ఉండదు. సో హ్యాపీగా టైం స్పెండ్ చేద్దాము ముగ్గురమని. సో మార్నింగ్ మార్నింగే మనకి ఎలాగో వీకెండ్స్ వస్తే ఏం చెప్తా చేస్తాం, క్లీనింగే తప్పదు కాబట్టి, క్లీనింగ్ వాషింగ్ తప్పదు కాబట్టి. సో ఫస్ట్ అయితే బట్టలు వాష్ చేసేసాను, అంటే వాషింగ్ మిషన్కి వేసాను, తొందరగా అయిపోయాయి. మీరు చూసినట్లయితే పక్క చాలా అంటే ఎర్లీ ఇన్ మార్నింగ్ అనమాట, సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ అలా. సో ఫ్రెష్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి పైన పూలు కోస్తున్నానండి. నేను చాలా నాకు ప్లాంటింగ్ అంటే చాలా ఇష్టం. ఈ మధ్య అదే వీడియోస్ వైరల్ అవుతున్నాయి. నేను just one or two videos పెట్టాను అంతే. సో ఇది నేను డిసెంబర్లో షూట్ చేసింది కాబట్టి అప్పటికక్కడ ఏం ప్లాంట్స్ లేవు, తక్కువ ఉన్నాయన్నమాట. చామంతి మొక్కలు ఆ సీజన్ కాబట్టి అప్పుడు బాగా వచ్చాయి మొక్కలన్నీ. చామంతులు మూడు రకాల చామంతులు, చాలా రకాల చామంతులు ఉన్నాయి. ఎల్లో కలరు, వైట్ కలరు, తర్వాత సన్ఫ్లవర్ కలరు, పర్పుల్ కలర్, ఇలా చాలా చామంతులు ఉన్నాయి. సో అవన్నీ నేను ఇంటి మనం ఎంత కొనుక్కొచ్చి పూజ చేసినా ఇంటి పూలు వాడడం నాకు చాలా ఇష్టము, చాలా శ్రేష్టంగా ఫీల్ అవుతాను నేను. ఎలానో పూలు పువ్వులు ఉన్నాయి అనేసి ఇంటి పూలే కోస్తున్నాను అనమాట. మేము ముగ్గురం రెడీ అయిపోయాము. ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్కి అంతా మొత్తం రెడీ అయిపోయామన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడ ఏం ఇంట్లో వర్క్ ఏం చేయలేదు, ఇంట్లో టిఫిన్ కూడా ఏం చేయలేదు. జస్ట్ లేచి వెంటనే క్లీనింగ్ పార్ట్ చేసేసి, క్లీనింగ్ అయిన తర్వాత మేము ఫ్రెష్ అయిపోయాం అనమాట. సో బాబు చూసారా, బాబుకి ఏమో క్రీమ్ కలరు, నాకు క్రీమ్ కలరు. ఇది నాకు బాబుకి ఫంక్షన్ చేశాం కదా, అంటే అది వీడియో షూట్ చేయలేదు, చాలా పెద్ద బిగ్ మిస్టేక్ చేశాను నేను ఆ రోజు వీడియో షూట్ చేయకపోవడము. సో హ్యాపీగా చూ షూట్ చేసింటే బాగుండు. వర్క్ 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 అనేసి వర్క్లో నేను అదే మూడ్లో నేను అంటే స్టార్టింగ్ కదా నేను వర్క్ జాయిన్ అయ్యేది, అదే మూడ్లో నేను. నాకు ఇప్పుడు అనిపిస్తుంది చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. లాస్ట్ టైం కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో చూసారా పువ్వులు ఎన్ని అయ్యాయో, చాలా పువ్వులే పూసాయి. నా పూజకు కరెక్ట్గా సరిపోతాయి అనమాట. అయినా నేను బయట నుంచి కొనుక్కొస్తాను, మాల చేయడానికి మా బయట నుంచి తీసుకొస్తాను. సో అయినప్పటికీ ఇంటి ఫ్లవర్స్ వాడడం నాకు చాలా ఇష్టం. అండ్ తులసి కూడా కట్ చేసి ఎవ్రీ వీక్ నేను కట్ చేసి మాల చేసి మా పెద్దవాళ్ళకి ఇస్తాను అనమాట. పూజలో నేను ఇలా దేవుళ్ళ పటాలకు వేయకపోవచ్చు, బట్ నేను పెద్దవాళ్ళు ఉంటారు కదా, మనకు చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి రెగ్యులర్గా అదే మాలగా వేస్తాను. తర్వాత చామంతులు వేస్తాను అనమాట. అవి రెండు మిక్స్ చేసి నేను వాళ్ళకి వేస్తాను. ఇన్ని ఇంటి పువ్వులన్నీ దేవుళ్ళకి యూజ్ చేస్తాను అనమాట పూజకి. నేను కోస్తుంటే నా బాబు కూడా వచ్చాడు అనమాట కోయడానికి. సో ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసాము. సో నాకు చాలా ఇష్టం. మీరు చూసినట్లయితే every Fri Saturday and Sunday నేను నార్మల్గా పూజ చేస్తాను. కానీ ఇప్పుడు మళ్ళీ స్టా తగ్గించేసేసాను అనమాట. ఇప్పుడైతే నేను మాట్లాడుతున్నది ఇప్పుడు మే కాబట్టి పూజ చేయడమే మర్చిపోయాను. సో దానికి ఒక రీజన్ ఉంది. సో ఫర్దర్ వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఎందుకు నేను చాలా డల్ అయిపోయాను టెన్ డేస్ నుంచి. సో మళ్ళీ బూస్టప్ అంతా ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తుందని కోరుకుంటున్నా. బట్ నేను లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోస్ నేను బాగా రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. వాటికి తగిన వ్యూస్ వస్తున్నాయి నాకు మళ్ళీ. సో వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నారు. సో చూద్దాము, మేబీ ఇప్పుడైనా కంటిన్యూటీ కంటిన్యూ చేస్తే నేను ఛానల్ ఏమైనా గ్రోత్ ఉంటుందేమో. ఆల్మోస్ట్ అందరికీ ఒక టూ హండ్రెడ్ వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే సక్సెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. Like hundred K two hundred K వచ్చి తర్వాత చాలా తొందరగా వీడియోస్ ట్రెండింగ్లోకి రావడం అలా జరుగుతుంది. కానీ నేను ఇప్పటికీ నా ఛానల్లో ఫోర్ హండ్రెడ్ వీడియోస్ దాకా పోస్ట్ చేశాను. నాకు ఎటువంటి గ్రోత్ లేదనమాట. అఫ్కోర్స్ నేను యాక్సెప్ట్ చేసుకుంటాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా ఛానల్ని పెట్టడం లేదు. ఫస్ట్ ఇయర్ పెట్టినట్టుగా ఇప్పుడు కూడా రెగ్యులర్గా కన్స్టెంట్గా ఉండి ఉంటే నాకు కూడా గ్రోత్ వచ్చేది. బట్ చాలా మిస్ చేశాను. సో ఇంట్లో అయితే పూజ చేసుకున్నాం, ఆ టాపిక్ వదిలేసి ఇంట్లో అయితే పూజ చేసేసాను. సో ఇప్పుడైతే మా అమ్మవారు ఉన్నారనమాట, మధ్యమ్మ తల్లి మేము కొలుస్తాము. మీరు చాలాసార్లు నా వీడియోస్లో పూజలో చూసి ఉంటారు. సో ఇక్కడైతే పూజ చేసిన తర్వాత మాకు నియర్ బై కాండ్లమడి క్రాస్ ఉంది కదా, అక్కడ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వచ్చేసాం ఫ్యామిలీ మొత్తము. మార్నింగే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి ఇంట్లో పూజ చేసి మా మద్దమ్మకు పూజ చేసుకొని తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చేసిన ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళాము. చాలా పీస్ ఆఫ్ మైండ్ దొరికింది నాకు ఆ రోజు. చాలా బాగుంది డే మొత్తం, చాలా బాగుంది. మా మేమిద్దరం fifteen years year anniversary celebrate చేసుకుంటున్నాము. అంటే ఎప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో, పెళ్ళైన స్టార్టింగ్ స్టేజ్లో గొడవలు వస్తే భయం భయం వచ్చే భయం వేసేసేది. గొడవలు స్టార్టింగ్ గొడవ అయితేనే భయం వేసేసేది, విడిపోతామేమో కలిసి ఉంటామేమో అనే థాట్కి వెళ్ళిపోయేదాన్ని. ప్రతి ఒక్క చిన్న విషయానికి భయపడేదాన్ని. ఇప్పుడు ఎంత పెద్ద గొడవలు వచ్చినా మేమిద్దరము స్ట్రాంగ్గా ఉంటామనే ట్రస్ట్ నాకుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. స్టార్టింగ్ నేను టూ థౌజండ్ టెన్లో పెళ్లి చేసుకున్నప్పుడు నాకు అనిపించేది, ఎప్పుడు గొడవ వచ్చినా భయం వేసేది, చాలా టెన్షన్ వచ్చేసేది, ఇలా గొడవలు పడితే విడిపోతారేమో అనేసి. అంటే అప్పుడు చిన్న ఏజ్ కాబట్టి తెలిసేది కాదు. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, మన ఫ్యామిలీ ఏంటో మనం తెలుసుకుని నేను తెలుసుకున్నాను కాబట్టి మనకు అర్థం నాకు అర్థమైంది నా ఫ్యామిలీ ఏంటి అనేది. సో చాలా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకున్నా మా మా రిలేషన్ని. అంటే మా హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషనే కాకుండా నా ఫ్యామిలీ బాండింగ్ కూడా నేను చాలా బిల్డ్ చేసుకున్నాను. నా ఓన్ ఫ్యామిలీ నేను క్రియేట్ చేసుకున్నాను. సో దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ఇయర్ చాలా హ్యాపీగానే సెలబ్రేట్ చేసుకున్నాను. బాబు పుట్టాక ఎవ్రీ ఇయర్ బాగుంది. బిఫోర్ కూడా నేను బాగుండేవాళ్ళం, కానీ ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యామన్నమాట. మేము కూడా నా నా ఫ్యామిలీ నేను స్ట్రాంగ్ చాలా స్ట్రాంగ్గా నన్ను బిలీవ్ చేస్తారు, నేను వాళ్ళని బిలీవ్ చేస్తాను ప్రతి ఒక్క విషయంలోనే కావచ్చు. సో ఇప్పుడు మనస్పర్ధలు అపార్థాలు ఏముండవు, ట్రాన్స్పరెంట్గా ఉంటాం మేము ఇద్దరము టుగెదర్ ట్రాన్స్పరెంట్గా ఉంటాము. ఏది ఉన్నా షేర్ చేసుకుంటాం. ఎక్కడికి వెళ్తున్నా, ఎక్కడికి వస్తున్నా, నేను ఏం చేస్తున్నా, ఏది కొంటున్నా, నేను ఓన్గా సంపాదించుకున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కదానికి ఏమండి నేను డ్రెస్ కొనుక్కోవాలి, కమ్మలు కొనుక్కోవాలి, చెప్పులు కొనుక్కోవాలి, వన్ ఫిఫ్టీ ఇవ్వండి, టూ హండ్రెడ్ ఇవ్వండి, థౌజండ్ రూపీస్ ఇవ్వండి అని ఇప్పుడు కూడా అడిగే అలవాటు నాకుంది. మరి మీలో ఎంతమందికి అలవాటు ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఈ అలవాటు ఎప్పటికీ పోదు. ఎప్పుడు తననే అడుగుతూ ఉంటాను, డబ్బుల వరకు వచ్చేసరికి తననే అడుగుతున్నా. అది చాలా బాగుంటుంది. నేను నేను మిస్ అవ్వట్లేదు అంటే అదొక్కటే మిస్ అవ్వట్లేదు. స్టార్టింగ్ పెళ్లి చేసుకున్న ఏజ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మిస్ అవ్వట్లేదు అంటే అదే ఉందన్నమాట.
ఎప్పుడు ఏది కావాలన్నా అడిగి కొనుక్కోవడం నాకు చాలా అలవాటు. ముందు పెళ్ళికి ముందేమో మా నాన్నని అడిగేదాన్ని. పెళ్లి తర్వాత మా ఆయన్ని అడుగుతాను. మనం సంపాదించినా, సంపాదించకపోయినా మనకి నాకంటూ ఉన్న వ్యక్తులకి నేను ఏదైనా చెప్ చెప్పడం చెప్పి చేయడం నాకు చాలా అలవాటు. సో, ఫ్రమ్ the beginning నుంచి అంతేనే. సో, తర్వాత ఇలా టైర్డ్ అయిపోయాను. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాన్ వెజ్ తిన్నాం. ఫుల్‌గా టెంపుల్స్ అన్ని విజిట్ చేసి వచ్చిన తర్వాత నాన్ వెజ్ తిన్నాం. తర్వాతేమో ఈవినింగ్ కేక్ కట్ చేద్దామంటే మా ఆయనకి ఇంట్రెస్ట్ లేదంట. వెళ్ళి తీసుకురాలేను, వెళ్ళలేను అనేసరికి కేక్ కష్టపడి ఎలానో ఇంట్లోనే తయారు చేసామనమాట. ముగ్గురం బ్లాక్ ఏసేసుకున్నాము. హ్యాపీగా ఈవినింగ్ కూర్చొని ఉన్న నాన్ వెజ్ లంచ్‌కి చేసిన నాన్ వెజ్ తిను తింటూ అలాగే ఈ కేక్ కట్ చేసామనమాట. చిన్న కేక్, చాలా చిన్న కేక్, హోమ్‌మేడ్ కేకు. ఇప్పటి వరకు నేను పర్ఫెక్ట్‌గా చేయలేదండి. చాలా సార్లు చేశాను, ట్రై చేశాను గానీ కేక్ మాత్రం నాకు పర్ఫెక్ట్‌గా రాలేదు. ఏదైనా టిప్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. నాకైతే పెద్దగా రాలేదు కేక్ చేయడము. మీలో అందరికీ కాకపోయినా కొంతమందికైనా నా వీడియోస్ రీచ్ అవుతున్నాయి, నచ్చుతున్నాయి అనుకుంటూ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాననమాట. So, thank you so much ఎవరైతే చూసారో వాళ్ళందరికీ thank you so much for watching అండి. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. అవి ఇంకా బావుంటాయి. సో, ఈ వీడియోస్ ఇప్పుడు పెట్టే వీడియోస్ కన్నా ప్రీవియస్ వీడియోస్ ఇంకా చాలా బాగున్నాయి. అది నేను చెప్పగలను. బట్ ఫర్దర్ వీడియోస్ ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ పోస్ట్ చేస్తానని నేను అనుకుంటున్నాను.